అందరికీ శుభోదయం. ద్వాదశ రాసుల వారికి ఈరోజు ఇరవై తొమ్మిది నవంబర్ రెండు వేల ఇరవై నాలుగు శుక్రవారం రోజు ఎలా ఉందో తెలుసుకుందాం. మొదట మేష రాశి వారికి ఎలా ఉందో తెలుసుకుందాం. ఈ రాశి వారు ఏదైనా అప్పు తీసుకోవాలనే ఆలోచనలో ఉన్నట్లయితే దాని తిరిగి చెల్లించడం చాలా కష్టంగా ఉంటుంది. కాబట్టి ఈరోజు అప్పు తీసుకోవద్దు. ఈరోజు మీ జీవిత భాగస్వామి నుండి పూర్తి సహాయ సహకారాలు లభిస్తాయి. వృత్తి వ్యాపారాలలో సానుకూల ఫలితాలు ఉన్నాయి. ఈరోజు సంకటహర గణేష్ స్తోత్రం పఠిస్తే మంచిది. ఇక వృషభ రాశి వారు ఈ రోజు పెండింగ్లో ఉన్న కొన్ని పనులను త్వరగా పూర్తి చేయాల్సి ఉంటుంది. మీరు ఈరోజు ఏదైనా పథకంలో డబ్బులు పెట్టాలనుకుంటే పెట్టండి, మంచి రోజు. ఈరోజు మీరు ఒక శుభవార్త విని అవకాశం ఉంది. మీరు కుటుంబ సభ్యులతో కలిసి శుభకార్యాలలో పాల్గొనే అవకాశం ఉంది. ఈరోజు మిథున రాశి వారు కొన్ని వృధా ఖర్చులను ఆపాల్సిన అవసరం ఉంది. ఈరోజు మీరు అలాంటి ఖర్చులను ఆపాల్సి ఉంటుంది. అప్పుడే మీ డబ్బును ఆదా చేయగలుగుతారు. మీరు ఏదైనా శారీరక వ్యాధితో బాధపడుతున్నట్లయితే ఆ సమస్య మరింత పెరగొచ్చు, కానీ సాయంత్రం నాటికి మీరు దాని నుండి ఉపశమనం పొందే అవకాశం ఉంది. ఈరోజు మీరు పిల్లల నుండి కొన్ని సంతోషకరమైన వార్తలు వింటారు. ఇది మీ మనసును సంతోషపరుస్తుంది. ఈరోజు కర్కాటక రాశి వారు కొత్త వ్యాపారాన్ని ప్రారంభించాలని ఆలోచిస్తారు. ఈ సమయం అనుకూలంగా ఉంటుంది. మీ పిల్లలపై విశ్వాసం మరింత బలపడుతుంది. మీరు ఎవరి పట్ల చెడుభావాలను కలిగి ఉండకూడదు. ఈరోజు మీ తల్లి నుండి ప్రేమ ఆప్యాయతలను పొందుతున్నారు. ఈరోజు మీ గొప్పతనం కోసం డబ్బు ఖర్చు చేయవలసిన అవసరం లేదు. లేకపోతే మీ గొప్పతనాన్ని చూసి మీ శత్రువులు కలత చెందుతారు. ఈరోజు మీరు సంఘంలో పూర్తిస్థాయిలో గౌరవింపబడతారు. ఈరోజు సింహ రాశి వారికి ఎలా ఉందో తెలుసుకుందాం. ఈ రాశి వారు ఈ రోజు బంధువుల నుంచి కొన్ని సమస్యలు ఎదురవుతాయి. అయితే మీకు ఈ రోజే ఆ సమస్యలకు పరిష్కారం లభించవచ్చు. ఈరోజు మీ నాన్నగారికి కంటికి సంబంధించిన ఏదైనా సమస్య ఉంటే అది మరింత పెరగొచ్చు. ఈరోజు మీ సోదరుల సహాయంతో మీరు వ్యాపారంలో లాభాలను పొందే అవకాశాలు ఉన్నాయి. మీ జీవిత భాగస్వామికి బహుమతిని కొనుగోలు చేయొచ్చు. మీరు ఈ సాయంత్రం స్నేహితులతో సరదాగా గడుపుతారు. ఈరోజు కన్యా రాశి వారు తమ పనులన్నీ పూర్తి చేయడానికి చాలా కష్టపడాల్సి ఉంటుంది. విద్యార్థులకు ఉన్నత విద్యలో ఆటంకాలు ఎదురైనా కష్టపడడం ద్వారానే అధిగమించవచ్చు. ఈరోజు మీ ఆరోగ్యం పట్ల శ్రద్ధ తీసుకోవాల్సిన అవసరం ఉంది. అనుకోని అతిథులు మీ ఇంటికి రావచ్చు. మీరు కొంత డబ్బు ఖర్చు చేయాల్సి ఉంటుంది. ఈరోజు తులారాశి వారికి ఆదాయం పెరిగే అవకాశం ఉంది. మీరు ఈరోజు ఏదైనా ఆస్తిని కొనాలని లేదా అమ్మాలని అనుకున్నట్లయితే ఆ ఆశ ఈరోజు నెరవేరుతుంది.
ఈరోజు మీ పాత బకాయిలన్నీ మీకు అందుతాయి. ఉద్యోగస్తులకు సముచిత స్థానం లభిస్తుంది. విద్యార్థులకు అనుకోకుండా మంచి ఫలితాలు వస్తాయి. వృశ్చిక రాశి వారికి ఈ రోజు చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. ఈ కారణంగా వీరు ఇంట్లోనూ వ్యాపార సంస్థల్లోనూ ఇబ్బందులు ఎదుర్కోవాల్సి ఉంటుంది. సాయంత్రం వరకు మీ ఓర్పు ప్రతిభతో శత్రువులపై విజయాన్ని సాధిస్తారు. ఇది మీ మనసుకు సంతోషాన్ని ఇస్తుంది. వృత్తి వ్యాపారాలలో పనిచేసే వారికి ఓపికతో నడుచుకోవాల్సిన అవసరం ఉంది. ఈరోజు సాయంత్రం మీ కుటుంబ సభ్యులతో ఆహారకరంగా గడుపుతారు. ధనస్సు రాశి వారు ఈ రోజు ఆర్థిక లావాదేవీల్లో కాస్త జాగ్రత్తగా వ్యవహరించాల్సిన అవసరం ఉంది. పనిచేసే చోట ఉన్నతాధికారుల అభినందనలు పొందుతారు. ఈరోజు మీరు భాగస్వామ్య వ్యాపారాలకు దూరంగా ఉంటే మంచిది. ఈరోజు పిల్లల ద్వారా శుభవార్తను వింటారు. విద్యార్థులు కష్టపడితే గాని ఫలితాలు దక్కవు. మకర రాశి వారికి కొత్త పథకాలలో పెట్టుబడులు ఆశాజనకంగా ఉన్నాయి. మీరు చేపట్టబోయే పనులకు పెద్దల సలహాలు సూచనలు తీసుకోండి. ఈరోజు అనవసర ఖర్చులు పెరిగే అవకాశం ఉంది కాబట్టి జాగ్రత్తగా ఖర్చు పెట్టాలి. ఈరోజు మీరు కుటుంబ సభ్యులు, బంధువుల నుండి గౌరవాన్ని పొందుతారు. వృత్తి వ్యాపారాలలో లాభాలను పొందే అవకాశం ఉంది. ఈరోజు కుంభరాశి వారికి మిశ్రమ ఫలితాలు అందే అవకాశం ఉంది. అనవసర వాగ్వాదాలకు దూరంగా ఉంటే మంచిది. ముఖ్యంగా మీ జీవిత భాగస్వామితో ఆర్గ్యుమెంట్లు పెట్టుకోకూడదు. ఏదైనా నిర్ణయం తీసుకునే ముందు మీ పెద్దలను సంప్రదించి నిర్ణయం తీసుకుంటే మీకు మంచి జరుగుతుంది. ఈరోజు మీ వ్యాపారంలో లాభాలు గడించే అవకాశం ఉంది. పనిచేసే చోట ఉన్నతాధికారుల అభినందనలు పొందుతారు. ఇక ఈరోజు మీన రాశి వారికి ఎలా ఉందో తెలుసుకుందాం. ఈరోజు మీకు కుటుంబ సభ్యులతో కొన్ని సమస్యలు ఎదుర్కొనే అవకాశం ఉంది. అయితే ఓర్పు, సున్నిత ప్రవర్తనతో వాటిని మీరు పరిష్కరించడంలో విజయాన్ని సాధిస్తారు. వృత్తి వ్యాపారాలలో మీరు కష్టపడితే గాని లాభాలు వచ్చే అవకాశం లేదు. ఈరోజు మీరు ఆర్థిక లావాదేవీలలో చాలా జాగ్రత్తగా ఉండవలసిన అవసరం ఉంది. ఈరోజు సాయంత్రం మీ ఇంటికి అనుకోకుండా అతిథులు వచ్చే అవకాశం ఉంది. ఈ వీడియో గనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరింత విలువైన సమాచారాన్ని పొందడానికి మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయాలని కోరుతున్నాము. ధన్యవాదాలు. శుభమస్తు. సర్వే జనా సుఖినోభవంతు.